Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం TDP incharge Gottipati Lakshmi Darsi branch canal కాలువలో యువకులు గల్లంతైన సంఘటన స్థలానికి చేరుకొని Darsi CI Y Ramarao, SI M Murali అధికారులతో గల్లంతైన వారి కుటుంబ సభ్యులతో కలిసి ఎలా జరిగిందని స్వయంగా అడిగి తెలుసుకున్నారు. బాధిత కుటుంబాలను ఓదార్చి ధైర్యం చెప్పారు. దర్శి బ్రాంచ్ సాగర్ కాలువలో ఈతకు వెళ్లిన ముగ్గురు యువకులు గల్లంతు. వారిలో ఒకరు మృతి చెందడంతో మరో ఇద్దరి ఆచూకీ కోసం వెంటనే గాలింపు చర్యలు చేపట్టాలని పోలీసు అధికారులను గొట్టిపాటి లక్ష్మి కోరారు. జిల్లా అధికార యంత్రాంగం సహకారంతో మిగిలిన యువకుల కోసం వెంటనే అధికారులు అప్రమత్తంతో గాలింపు చేపట్టాలని ఆమె కోరారు. జిల్లా ఎస్పీ, కలెక్టర్ గారితో మాట్లాడారు. అవసరమైతే ఎన్డీఆర్ఎఫ్ బృందాలను రప్పించైనా మిగిలిన యువకులను ఆచూకీ కనుగొనాలని లక్ష్మి వివరించారు. గల్లంతైన యువకుల కుటుంబాలకు మనోధైర్యాన్ని తెలియజేశారు. దర్శి బ్రాంచ్ కాలువలో ఈతకు వెళ్లి ముగ్గురు యువకులు గల్లంతయ్యారు. దర్శి మండలం కొత్తపల్లి, కొర్లమడుగు, లక్ష్మీపురం గ్రామాలకు చెందిన ముగ్గురు యువకులు స్నేహితులు ఈతకు వెళ్లి సాగర్ కాలువలో గల్లంతయ్యారు. వారిలో కొత్తపల్లికి చెందిన పోతిరెడ్డి లోకేష్ రెడ్డి 20 సంవత్సరాలు మృతదేహం లభ్యం కాగా మరో ఇద్దరి కోసం గజ ఈతగాళ్లు సహకారంతో పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. గల్లంతైన యువకులు కొర్లమడుగు లక్ష్మీపురం గ్రామానికి చెందిన కందుకూరు కిరణ్ కుమార్ రెడ్డి 19 సంవత్సరాలు, బత్తుల మణికంఠరెడ్డి 20 సంవత్సరాలు స్థానికులు తెలియజేశారు. గల్లంతైన ముగ్గురు యువకులు దర్శిలో ఇంటర్మీడియట్ చదువుతున్నట్టు సమాచారం.